భక్తులారా నమస్కారం. ఈరోజు మనందరం ఎంతో ఉత్సాహంగా జరుపుకునే పండుగ వినాయక చవితి. ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఏటా మన ఇళ్లల్లో గణపతిని ప్రతిష్ఠించి భక్తి ఆనందాలతో పూజిస్తాం. గణపతి బప్పా మోరియా అంటూ గగనాన్ని నింపే నినాదాలతో ఈ పండుగ మహోత్సవంగా మారుతుంది. ఇంటి నుంచి వీధి వరకు, గ్రామం నుంచి నగరం వరకు ఎక్కడ చూసినా గణపతి విగ్రహాలు, భక్తుల హర్షధ్వానాలు. కానీ ఒక ప్రశ్న మనందరికీ ఎప్పుడూ ఒకసారి వచ్చినట్లే ఉంటుంది. వినాయక చవితి తర్వాత గణపతి విగ్రహాన్ని ఎందుకు నిమజ్జనం చేస్తాం? ఇది కేవలం ఒక ఆచారం మాత్రమేనా, లేక దానిలో ఏదైనా లోతైన ఆధ్యాత్మిక సందేశమా? ఇంకో ఆసక్తికరమైన విషయం, నేటి రోజుల్లో మనం గణపతి ఉత్సవాన్ని వీధుల్లో పెద్ద ఎత్తున బహిరంగంగా జరుపుకుంటున్నాం. మండపాలు, శోభాయాత్రలు, ఊరేగింపులు ఇవన్నీ చాలా సహజంగా అనిపిస్తున్నాయి. కానీ మీకు తెలుసా, ప్రాచీన కాలంలో గణపతి పూజ ఇళ్లల్లో మాత్రమే జరిగేది. వీధుల్లో బహిరంగంగా జరుపుకునే పద్ధతి మాత్రం తర్వాతే ప్రారంభమైంది. మరి ఎవరు మొదలుపెట్టారు ఈ సాంప్రదాయాన్ని? దాని వెనుక ఉన్న జాతీయోద్యమ కథ ఏమిటి? ఈరోజు మనం తెలుసుకోబోయేది అదే. గణపతి నిమజ్జనం వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థం మరియు గణపతి ఉత్సవాలు వీధుల్లో జరుపుకోవడానికి కారణమైన చరిత్ర. అంటే ఈ వీడియో మీకు చూడబోతున్నారు. ఒకవైపు భక్తితత్వం, మరొక వైపు భారతీయ జాతీయోద్యమ చరిత్ర. కాబట్టి వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. మరి ఆలస్యం ఎందుకు, ప్రారంభిద్దామా? భక్తులారా, మనందరం గణపతి పండుగను ఎంతో ఆత్మీయంగా జరుపుకుంటాం. గణపతి స్వామిని మట్టితో తయారైన విగ్రహాన్ని మన ఇళ్ళకు తీసుకొని వచ్చి ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో పూజిస్తాం. కొన్ని రోజులు గణపతి మన ఇంట్లో ఉంటాడు. భక్తితో వ్రతాలు చేస్తాం, నైవేద్యాలు పెడతాం, స్నేహితులు బంధువుల్ని పిలిచి ఆనందంగా పండుగ జరుపుకుంటాం. కానీ కొన్ని రోజుల తర్వాత మనం గణపతిని నీటిలో నిమజ్జనం చేస్తాం. చాలా మందికి ఇది ఒక ఆచారం మాత్రమే అనిపించవచ్చు. కానీ నిజానికి ఇందులో ఒక గాఢమైన ఆధ్యాత్మిక సందేశం దాగి ఉంది. గణపతి విగ్రహం మట్టితో తయారు చేస్తారు. ఆ విగ్రహం నదిలో, చెరువులో లేదా సముద్రంలో కలిసిపోతే మళ్ళీ అదే ప్రకృతిలో భాగమవుతుంది. మనిషి జీవితము అంతే. మనము ప్రకృతిలో నుంచి పుడతాం. గాలి, నీరు, భూమి, అగ్ని, ఆకాశం అనే పంచభూతాల కలయిక మన శరీరం. జీవితమంతా గడిపి చివరికి మనము తిరిగి ప్రకృతిలోకే కలిసిపోతాం. ఈ నిమజ్జనం మనకు ఒక గొప్ప జ్ఞానాన్ని ఇస్తుంది. జీవితం తాత్కాలికం, అన్నీ ప్రకృతిలోనే వస్తాయి, ప్రకృతిలోకే వెళ్తాయి. కొన్ని రోజులు గణపతి స్వామి మన ఇంట్లో ఉంటాడు. ఆ సమయంలో ఆయనపై మనకు చాలా అనుబంధం ఏర్పడుతుంది. ఇంట్లో ప్రతి మూల గణపతి ఉత్సవం, ఆనందం, పూజా వాతావరణాలు ఉంటుంది. కానీ చివరికి గణపతిని నిమజ్జనం చేయాల్సిందే. అప్పుడు మనలో ఒక చిన్న విచారం కలుగుతుంది, స్వామి మమ్మల్ని వదిలి వెళ్తున్నారా అని. ఇదే సందేశం. మన జీవితంలో బంధాలు, సంబంధాలు, వస్తువులు ఎప్పటికీ మన దగ్గర ఉండవు. ఒకరోజు వాటిని వదిలిపెట్టాల్సిందే. గణపతి నిమజ్జనం మనకు విరక్తి అనే తత్వాన్ని నేర్పుతుంది. విడిచిపెట్టడం కూడా జీవితంలో భాగమే అని. గణపతి స్వామిని నిమజ్జనం చేయడం అంటే ఆయనను తిరిగి విశ్వానికి అప్పగించడం. ఆయన మన అడ్డంకులను తొలగించి మనకు శక్తి, ఆశీర్వాదాలు ఇచ్చి వెళ్తారని మనం విశ్వసిస్తాం. నిమజ్జనం సమయంలో గణపతి బప్పా మోరియా, వచ్చే సంవత్సరం తొందరగా రా అని నినాదాలు చేస్తాం. దీనిలో ఒక అద్భుతమైన భావం ఉంది. భక్తి ముగిసిపోవడం కాదు, అది తర్వాతి సంవత్సరానికి కొనసాగుతుంది. ఇది ఒక సైకిల్. పుట్టుక, ఉనికి, మరణం, మళ్ళీ పుట్టుక. పూర్వం నుంచే గణపతి విగ్రహాలు మట్టి, సహజ వర్ణాలతోనే తయారు చేసేవారు. అవి నీటిలో కలిసిపోతే పర్యావరణానికి ఎలాంటి హాని ఉండేది కాదు. కానీ కాలక్రమేణా రసాయన రంగుల వాడకాలు మొదలై నీరు కలుషితమైంది. కాబట్టి నేటి రోజుల్లో ఈకో ఫ్రెండ్లీ గణేష్ ఐడల్స్కి మళ్ళీ ప్రాముఖ్యం పెరిగింది. మట్టిని విగ్రహాలు, సహజ వర్ణాలు ఇవి ప్రకృతిని కాపాడతాయి. గణపతి పూజలో కూడా మనం ప్రకృతి సంరక్షణ అనే ఒక పెద్ద బోధన పాటించవచ్చు. నిమజ్జనం అనేది ఒక గొప్ప భక్తి ముగిసిందనే సంకేతం కాదు, అది మనలోని భక్తి కొనసాగుతుందనే గుర్తు చేస్తుంది. స్వామి మనతోనే ఉన్నాడనే నమ్మకం కలిగిస్తుంది. అందుకే భక్తులు నిమజ్జన సమయంలో ఆనందం, ఉత్సాహం, కీర్తనలు చేస్తూ, నృత్యాలు చేస్తూ స్వామిని వేడతారు. కాబట్టి భక్తులారా, గణపతి నిమజ్జనం కేవలం ఒక ఆచారం కాదు, అది జీవితం గురించి చెప్పే ఒక తత్వం. వచ్చింది ప్రకృతిలోంచే, తిరిగి ప్రకృతిలోకే. మనిషి జీవితాన్ని ప్రతిబింబించే అద్భుతమైన పద్ధతి గణపతి నిమజ్జనం. భక్తులారా, మన గణపతి పూజ ఆచారం చాలా పురాతనమైనది. వేదకాలం నుంచే వినాయకుని విఘ్నేశ్వరుని అని పూజించారు. ప్రతి శుభకార్యం ముందు గణపతి పూజ చేయడం మన సాంప్రదాయాల్లో తప్పనిసరి అయినది. కానీ ఒకప్పుడు గణపతి పూజ ఎక్కువగా ఇంటి వాతావరణంలోనే చిన్న స్థాయిలో జరిగేది. వీధుల్లో పెద్ద ఎత్తున జరిగే పబ్లిక్ సెలబ్రేషన్స్ మాత్రం ఉండేవి కావు. ఇక్కడే ఒక చారిత్రక మలుపు వచ్చింది. అది పద్దెనిమిది వందల తొంభై మూడులో లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు మహారాష్ట్రలో గణపతి ఉత్సవాన్ని సమాజం మొత్తం కలిసేలా ప్రజాస్థాయిలో కలుపుకోవాలని ప్రారంభించారు. ఆ సమయంలో బ్రిటిష్ పాలనలో భారతీయులు ఎక్కువ సంఖ్యలో గుమిగూడడానికి నిషేధం ఉండేది. కానీ గణపతి పూజ ఇది ఒక మతపరమైన ఉత్సవం కాబట్టి బ్రిటిష్ వారు పూర్తిగా ఆపలేకపోయారు. దీన్ని ఒక గొప్ప అవకాశంగా మార్చుకోవాలనుకున్నారు తిలక్ గారు. ఆయన గణపతి పూజను పబ్లిక్ సెలబ్రేషన్స్గా మార్చి వీధి ఉత్సవంగా మార్చారు. ప్రతి వీధిలో, ప్రతి బస్తీలో గణపతి విగ్రహాలను ప్రతిష్ఠించి అందరినీ కలిసేలా, జాతీయోద్యమానికి బలం చేకూర్చేలా ఉత్సవాన్ని తీర్చిదిద్దారు. ఇలా గణపతి ఉత్సవం ఒక మతపరమైన వేడుక మాత్రమే కాకుండా సామాజిక ఐక్యత, జాతీయ చైతన్యం, స్వతంత్రోద్యమానికి వేదికగా మారింది. వీధుల్లో ఊరేగింపులు, సంగీతం, నృత్యం, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రజా సమావేశాలు ఇవన్నీ గణపతి ఉత్సవంలో భాగమయ్యాయి. ఈ విధంగా గణపతి బప్పా పేరు మీద ప్రజలు గుంపులు గుంపులుగా చేరి ఒకరినో ప్రేరణనిచ్చి బ్రిటిష్ వ్యతిరేక భావనను బలపరిచారు. చూస్తే గణపతి ఉత్సవం మనకు కేవలం ఆధ్యాత్మిక ఉత్సవం కాదు, అది భారతీయుల ఏకతకు, స్వతంత్ర పోరాటానికి చిహ్నంగా నిలిచింది. అందుకే నేటికి గణపతి ఉత్సవం అంటే కేవలం ఇంట్లో చేసే పూజ కాదు, సమాజాన్ని కలిపి ఆనందమిచ్చే, మన జాతి చరిత్రను గుర్తు చేసే మహోత్సవం. గణపతి బప్పా మోరియా అనే నినాదాలు చేసుకుంటూ వీధుల్లో కనిపించే ఆనందం అదంతా ఒక శతాబ్దం క్రింద ప్రారంభమైన జాతీయ ఉద్యమ స్ఫూర్తిని ప్రతిబింబించడం. భక్తులారా, మన గణపతి ఉత్సవం నేటి రోజుల్లో ఒక ప్రపంచ ప్రఖ్యాతి చెందిన పండుగగా మారింది. ముంబై నుంచి హైదరాబాద్ వరకు, హైదరాబాద్ నుంచి న్యూయార్క్, లండన్ వరకు ఎక్కడ చూసినా గణపతి బప్పా మోరియా అంటూ గలగలమనే వినిపిస్తుంది. నేటి ఉత్సవాల ప్రత్యేకత ఏమిటంటే పెద్ద పెద్ద పందిర్లు, లైటింగ్స్, అద్భుతమైన అలంకరణలు, ఊరేగింపు, భజన, నృత్యాలు, సంగీతం, సమాజం మొత్తం కలిసిపోయే ఆనంద వాతావరణం. కానీ ఈ ఉత్సవానికి ఒక ఆధ్యాత్మిక అర్థం కూడా ఉంది. గణపతి పూజ పది రోజులు మన ఇళ్లల్లో, వీధుల్లో, మన హృదయాల్లో ఆనందాన్ని, ఐక్యతను, భక్తిని నిలుపుతుంది. అంతేకాక నిమజ్జనం ద్వారా ఒక గొప్ప సందేశం ఇస్తుంది. గణపతి విగ్రహాన్ని నీటిలో కలపడం అంటే ఈ శరీరం తాత్కాలికం, దైవం నిత్యమైనది. ఆ రూపం మాయమైపోయినా ఆయన శక్తి మనసులో ఎల్లప్పుడూ ఉంటుంది. ఒకప్పుడు విగ్రహాలు మట్టి, సహజ వర్ణాలతో తయారు చేయబడేవి. అవి నీటిలో కలిసిపోయి మళ్ళీ ప్రకృతిలో భాగమయ్యేవి. కానీ ఈ మధ్యకాలంలో రసాయన రంగుల వాడడం వల్ల నదులు, సరస్సులు కాలుష్యం చెందుతున్నాయి. ఇది గణపతి పూజ యొక్క ప్రకృతి అనుగ్రహాన్ని దెబ్బతీస్తుంది. అందుకే ఇప్పుడు మనం క్లే గణపతి లేదా శుద్ధ మట్టి గణపతి, ప్లాంట్ సీడ్ గణపతి వంటివి ప్రతిష్ఠించాలి. ఇది నదిలో కలిసిపోయి ప్రకృతికి ఎటువంటి హాని చేయవు. ఈ విధంగా చూస్తే భక్తిపరంగా గణపతి ఆశీర్వాదం పొందుతాం. పర్యావరణ పరంగా భవిష్యత్తు తరాలకు ఒక పచ్చని భూమిని బహుమతిగా ఇస్తాం. ఇప్పుడు గణపతి ఉత్సవం కేవలం ఒక కుటుంబ పండుగ కాదు, అది సమాజం మొత్తం కలిసి ఆనందాన్ని పంచుకునే సామాజిక సేవ చేసే వేదిక. పలుచోట్ల రక్తదాన శిబిరాలు, అన్నదానం, పుస్తకాలు పంచడం, విద్యార్థులకు సహాయం ఇవన్నీ కూడా గణపతి ఉత్సవంలో భాగమవుతున్నాయి. కాబట్టి భక్తులారా, గణపతి ఉత్సవం మనకు భక్తి ప్లస్ చరిత్ర ప్లస్ ప్రకృతి పరిరక్షణ ఇవన్నీ కలిసిన ఒక అపూర్వమైన సాంప్రదాయ తాత్కాలిక విగ్రహ రూపం నీటిలో కలిసిన గణపతి బప్ప శక్తి ఆశీర్వాదం, జ్ఞానం, ఆనందం మనతో ఎల్లప్పుడూ ఉంటాయి. కాబట్టి భక్తులారా, ఈరోజు మనం గణపతి విగ్రహ నిమజ్జనం వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థం, భారతదేశంలో గణపతి ఉత్సవాల చరిత్ర మరియు నేటి కాలంలో పర్యావరణ పరిరక్షణలో గణపతి పూజ ప్రాముఖ్యత అన్నీ తెలుసుకుందాం. గణపతి బప్ప మనకు చెబుతున్న గొప్ప సందేశం ఏమిటంటే, జీవితం తాత్కాలికం, కానీ జ్ఞానం, భక్తి, ఐక్యత శాశ్వతం. కాబట్టి మనం ఈ పండుగను భక్తితో, సాంఘిక ఐక్యతతో, ప్రకృతి పరిరక్షణతో జరుపుకుందాం. ఎందుకంటే నిజమైన గణపతి పూజ అనేది మన జీవితాల్లో అడ్డంకులను తొలగించి జ్ఞానం, సంతోషం, శాంతి వైపు నడిపించడమే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో రాయండి. తర్వాతి భక్తి వీడియోల్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు గణపతి బప్ప మీ అందరి జీవితాల్లో ఆనందం, ఐశ్వర్యం, శాంతి నింపాలని మనసారా కోరుకుంటున్నాం. Thanks for watching.